హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel Uma Gudelly. మా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మాదైతే ఈరోజు బీరకాయ శనగపప్పు కర్రీ అండి.
హాయ్, ఇప్పుడే లేచినావా తల్లి? ఇవాళ లేటుగా లేచినావు ఎందుకురా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఒకసారి. హాయ్ తల్లి, హాయ్ పొట్టి. లే లే గిద్దా గిద్దా గిద్దా. హాయ్ రా, దా దా అమ్మా, ఇదా ఇట్రా, ఇలా రా. అగ్గో అన్నయ్య కూడా లేచిండు దొంగ. అమ్మా హాయ్ మిట్టు, గుడ్ మార్నింగ్. దొంగ ఎప్పుడు లేచినావు? దా రండి, 7:05 అవుతుంది. అగో అన్నయ్య పడుకొని ఉన్నాడా? అన్నయ్య పడుకున్నాడని చూపిస్తాను. రిషి అయితే లేవలేదండి ఇంకా.
చలిలో నైట్ అయితే బజార్కి వెళ్ళి వచ్చిందండి.
ఎంత అలసిపోయి పడుకున్నాడు రిషి. లిమిట్ అయితే లేచిండు, యాక్టింగ్ చేస్తుండు. దా. దా, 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 దా. రావా, నేను పోతున్నా, బాయ్ బాయ్ తల్లి. చిన్నయ్య, చిన్నయ్య, రిషి, మరి ఫ్రెండ్స్ నీకు కేక్ ఇవ్వరంట పో, నువ్వు చెప్తేనే ఇస్తారంట కేకు. చెప్పు ఒకసారి, నువ్వు చెప్తే నీకు వాళ్ళు కేక్ పంపిస్తారు, ఓకేనా? చెప్పు. లేవాలి లేవాలి. ఏందిరా? ఏంది లేనా బంగారం? చిన్నయ్య లేచాడు. వా తల్లి, ఫ్యాన్ ఎవరు వేసిందా మధ్యలో లేచి? తల్లి ఇటు చూడు, బాయ్. ఇదా పోతున్నా నేను, బాయ్. ఎందుకురా అన్నీ అట్లా చేస్తావు? కాటుకు అంటుతుంది తల్లి. వద్దు వద్దు తల్లి, తల్లి అమ్మ ఆద్యమ్మ ఇటు చూడు ఒకసారి. ఆద్యమ్మ, ఆద్యగాడు ఇటు ఇటు ఇటు. ఇది ఇది అది కాదు, ఇది అబ్బా నాది, నాది నాది నాదిరా, నాది తల్లి, నాది. ఇటు ఇటు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అది మూత అయితే తీసినావు అనుకో నువ్వు.
చూడండి, బీరకాయ అయితే ఇది హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీకి 50 రూపీస్ అంట, తక్కువ అస్సలే ఇవ్వను అన్నారంట. ఇదైతే మాకైతే 2 పూటలకు అవుతుందండి, మార్నింగ్ ఆఫ్టర్నూన్కి అయితే సరిపోతుంది. ఈ చలికి అయితే ఎంత మార్నింగ్ లేద్దామన్నా లేవలేకపోతున్నామండి. నేనైతే 6:30కి లేచాను. లేచి అన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకునే లోపు మా పాప అయితే లేచింది. బీరకాయలు అయితే ఫైబర్, వాటర్ క్వాంటిటీ అయితే ఎక్కువ ఉంటాయండి, చాలా మంచిది హెల్త్కి. పథ్యంలో అయితే బీరకాయ, కాకరకాయ ఎక్కువ యూజ్ చేస్తాం కదండి. నేనైతే బీరకాయ ఎక్కువ తినేదాన్ని. చూడండి, ఇవి కట్ చేసుకునే లోపు శనగపప్పు అయితే ఉడకబెట్టుకున్నానండి. నానబెట్టుకున్నంత టైం లేదు కదా, అందుకే ఉడకబెట్టేశాను. యాజ్ యూజువల్ రోజులాగే ఇవాళ కూడా ఫుడ్డే అండి, వెరైటీ అయితే ఏం చేయలేదు. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళినా పని అయితే ఎక్కువ ఉంటుందండి. సో డైలీ అంత మార్నింగ్ లేవడానికి చలికి అయితే చేత కావట్లేదు. ఈరోజు అయితే పిల్లలకు ఫుడ్ ప్రిపేర్ చేసి పిల్లలను పంపించినాకనే పని చేసుకున్నానండి. ఇక్కడైతే కూరకైతే అన్నీ పోపేసుకున్నానండి, ఉల్లిగడ్డ ఇట్లా.
చేసిందమ్మా మా బంగారు తల్లి. బంగారమ్మ ఇటు చూడు తల్లి, తల్లి ఇటు చూడురా, ఇగో ఇటు ఇటు హాయ్, ఇంగో అమ్మో హాయ్.
యూట్యూబ్ ఛానల్ పెట్టడం అయితే అంత ఈజీ అయితే కాదండి. నేనైతే అనుకునే జస్ట్ వీడియో తీసి పెట్టడమే కదా, మనం చేసుకునే పనే కదా అనేసి అనుకునేదాన్ని. కానీ నేను తీస్తుంటే తెలుస్తుంది దాని కష్టం ఏంది, అసలు ఏం చేయాలి. నాకైతే యూట్యూబ్ ఛానల్ పెట్టే వరకు అసలు ఏం తెలియదండి. జస్ట్ కాల్ చేయడం, కాల్ కట్ చేయడం, వాట్సాప్ స్టేటస్ అసలు ఏం తెలియదండి. చదువుకి ఫోన్ యూజ్ చేయడానికి అయితే సంబంధం అస్సలే లేదండి. అంటే నా ఫీలింగ్ ఇది. ఇప్పుడు బాగా తెలుసని కాదు కానీ ఎంతో కొంత వీడియో అప్లోడ్ అయితే చేసుకోవడం అయితే తెలిసిందండి. స్టార్టింగ్లో అయితే మా పెద్ద బాబు వీడియోస్ తీసేది, ఇప్పుడైతే తీయట్లేదు. ఎందుకంటే ఆయన హోంవర్క్ ఎక్కువ అవుతుంది, ఆయనకు చేత కావట్లేదు. అందుకే నేను తీయనమ్మా అనేసి మొహం మీదనే చెప్పేస్తాడు. మన వీడియోస్ కోసం అయితే పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు కదా అని అయితే నేనైతే ఎక్కువ అయితే ఇన్వాల్వ్ చేయనండి. వాళ్ళకు నచ్చి వాళ్ళు చేస్తామంటే తప్ప నేను పిల్లల్ని అస్సలు కంపల్ చేయనండి. యూట్యూబ్ ఛానల్ అయితే వితౌట్ ఎనీ అదర్ హెల్ప్ చేయడం అయితే చాలా కష్టం అండి. ఆ కష్టం నేను చేస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. సో మా వీడియోస్కి అయితే కొంచెం లైక్ చేయండి. మార్నింగ్ ఒక గంట లేటుగా లేచామంటే పని తీరడానికి అయితే 12 అట్లా అవుతుందండి. అనుకున్న ప్రకారం 5 o'clock లేస్తే 7, 8 కల్లా కంప్లీట్ అయిపోతుందండి.
కారు అనుకుంటున్నావా తల్లి? అట్లా బుక్కుతున్నావు తల్లి, వద్దు ఇంకొద్దు, చిచ్చి చిచ్చి చిచ్చి, మొహమే కడుక్కోలే నువ్వు, చి జీలకర్ర ఇది ఏమనుకుంటున్నావు తల్లి? నేను అప్పుడప్పుడు తింటానండి. నన్ను చూసి ఆమె చూడండి ఎట్లా చేస్తుందో.
తల్లి హాయ్ హాయ్ చెప్పు ఒకసారి. అయ్యో తీసుకో, తిను, బాగా తినేసి. చిక్కి చిక్కి. ఏం చేస్తానవురా? ఏం చేస్తాను? ఆన్ ఆ ఆ ఆన్ ఆ ఆ. చూడండి జీలకర్ర అయితే తింటుంది. మొహం కడుక్కున్నావా నువ్వు? మొహం కడుక్కున్నావా? మంచిగా ఉన్నదా అది? జీలకర్ర మంచిగా ఉన్నదా? అన్నలతో పడుకోవచ్చు కదా, అన్నలతో పడుకోవచ్చు కాదురా. ఇక వద్దు చాలు, మూత పెట్టేసి. ఏం కంప్లైంట్ చేస్తావు నా మీద చెప్పు డాడీ.
మా పెద్ద బాబు అయితే ఈరోజు ఒక మాట అన్నాడండి, అమ్మ మాకైతే అన్నం తినబెట్టి పంపించేది, నాకైతే ఇప్పుడైతే తినబెట్టలేదు, వీడియో తీస్తున్నాను మేము తింటుంటా అని అన్నాడండి.
రిషి మిట్టు హాయ్. రిషి ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు ఒకసారి. అను సే హాయ్.
అలా అంటే నాకైతే చాలా అంటే చాలా బాధేసిందండి, చాలా ఫీల్ అయ్యాను. తర్వాత తనకు అర్థమయ్యేటట్టు చెప్పాను.
తినండి నాన్న తినండి. చలి అయితే బాగా పెడుతుంది కదా రిషి? స్నానం చేస్తుంటే చలి పెట్టిందా నాన్న?
అల్లరి ఇందాక ఎండ వచ్చిన మళ్ళీ ఎండ పోయింది.
చలి పెట్టిందా? నైట్ వర్షం కొట్టిందా మనకు? నువ్వు వర్షంలో తడిచినావా? తడవలే. చినుకులు పడ్డాయా వర్షం వచ్చిందా?
చినుకులు పడ్డాయి.
రిషి థింక్ చేస్తుండు వర్షం పడ్డదా చినుకులు వచ్చినాయా అని కదా నాన్న. బయట వర్షం వచ్చిందా? బ్యాగ్ తడిచిందా? అవునా, ఓకే నాన్న. అమ్మ అయితే మంచిగా రోజు తినబెట్టేది, ఇప్పుడైతే తినబెడతలే అని అయితే మా మిట్ట ఏడుస్తుండు కదా నాన్న. రిషికి చలి పెట్టినా తట్టుకుంటుండు, మిట్ట అయితే తట్టుకోవట్లేదు. అబ్బా నేను కూడా చలికి తట్టుకుంటా.
మరి రోజు పొద్దున్న లేవగానే స్వెటర్ వేసుకుంటావుగా.
మరి పని చేస్తా కదా, నీళ్ళల్లో ఉంటే చలి పెట్టదు, అందుకే వేసుకుంటా. నువ్వు స్నానం చేయగానే ఎందుకు వేసుకున్నావు మరి చెప్పు? రిషి నా లెక్క చలి వేడి ఏదైనా తట్టుకుంటాడు. నువ్వు డెలికేట్.
వేడి తట్టుకుంటా.
మరి స్నానం చేయగానే ఎందుకు డ్రెస్ వేసుకున్నావు? అంతా పోగొడుతుంది. ఇది చూడు, ఎవరు కడగాలి ఇప్పుడు చెయ్యి నీకు? కడుక్కోపో, చెయ్యి కడుక్కోపో. ఏం తింటున్నా? స్కూల్ పోయే టైంకి ఏదో ఒకటి కావాలి. ఇద్దా ఇట్రాండి ఇట్రాండి. తల్లి మాట్లాడరా తల్లి, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్, ఇప్పుడైతే నేను స్కూల్కి పోతున్నాను.
ఇంకా ఉత్తప్పుడైతే మస్తు మాట్లాడతాడండి, కెమెరా స్టార్ట్ చేయంగానే సిగ్గైపోతుంది ఇక.
మీ ఎందుకు?
ఇటు చూడు, ఇగో ఇటు చూడు చూడు, బాయ్ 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 చెప్పు నాన్న. రిషి బాయ్. రిషి ఏడోకు ఏడోకు ఇగ ఏడోకు, ఊరుకో. అన్నయ్యలకు బాయ్ చెప్పు తల్లి. ఏడోకు రిషి, ఊరుకో.